కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రధాని పదవి చేపట్టి సోనియా గాంధీ వారి ఆధ్వర్యంలో భారతదేశానికి ఎనలేని సేవలు చేసినారు. అంతకు ముందుగా ఆయన రాష్ట్ర దేశానికి ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు మన్మ ఈయన పివి నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఆర్థిక వనరులు ఎనలేని వనరులు తెచ్చి ఆర్థిక రంగానికి వన్నె తెచ్చిన మాజీ ప్రధాని మన మన్మోహన్ సింగ్ అని చెప్పచ్చు. ఆయన చేసిన సేవలు మన భారతదేశంలో సూర్య చంద్రులు ఉన్నంత వరకు మరిచిపోలేనివిగా చేసినాడు. కాబట్టి ఆయనకి ఆయన వర్ధంతికి ఈరోజు మేము ఘన నివాళులు అర్పించినాము కాంగ్రెస్ పార్టీ తరఫున. డిసిసి ప్రెసిడెంట్ ఇనాయతుల్లా ఎంహెచ్ ఇనాయతుల్లా గారి తరఫున ఈరోజు ఈ ఘనంగా ఆయనకు నివాళులు అర్పించడానికి అర్పించినందులకు మాకు చాలా గర్వంగా ఉంది అని తెలియజేయుటకు సంతోషిస్తున్నాము. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్.